ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారం. 2025 నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఈ జనవరి మాసం కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ నక్షత్ర గడియలు ఎలా ఉన్నాయి, వాళ్ళ జన్మనామంలో నక్షత్ర యోగం ఎంతవరకు వచ్చిందా అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ధనిష్ట నక్షత్రము, శతాభిష నక్షత్రము, పూర్వాభద్ర నక్షత్రము కలిస్తేనే కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశి వాళ్ళకి ఎక్కడ పోయినా ఏది చేసినా కూడా ఈరోజు ఉన్నది ఈరోజు లేదు అంటూ బాధపడే మనస్తత్వం కాదు. నిండుకొండ హృదయం అంటే ఏదైనా సరే 100 రూపాయలు ఉన్నాయనుకో 1000 రూపాయలు అనుకుంటారు. అలాంటిగా తృప్తిపడాల్సిన మనస్తత్వం వెళ్ళదు. కానీ మనస్తత్వం మంచిదే కానీ ఇలా విధానం ఎలా ఉంటుందంటే ఎప్పుడు చూసినా కూడా చిన్నపిల్లల హృదయం అంటే ఏదైనా గబగబా మాట్లాడుతుంటారు. మనసులో ఒకటి బయట ఒకటి నటించే నటన వీళ్ళ దగ్గర ఉండదు. ఏదైనా యథార్థంగా మాట్లాడుతుంటారు. కానీ కుటుంబంలో కానీ, వ్యాపారంలో కానీ, ఆఫీసులో కానీ అందరిలో కలిసిమెలిసి కలయిక అనేది చాలా వరకు బాగుంటుంది వీళ్ళకి. అందరినీ గౌరవించటం, అభిమానించటం అలాంటి మనస్తత్వం గల వాళ్ళు. మరి ఇలా యోగంలో చూసుకుంటే వీళ్ళకి 3 గ్రహాలు ఘోషిస్తున్నాయి. వీళ్ళకి 3 గ్రహాల వలన వీళ్ళకి కుంభస్థానంలో నుంచి రాహుకేతువులు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి వీళ్ళు ఎన్నో రోజులు సంపాదించుకున్న డబ్బులు కానీ, ఎన్నో రోజులు సంపాదించుకున్న పేరు కానీ, ఎన్నో రోజులు సంపాదించుకున్న ప్రతిష్ట కానీ, గౌరవం కానీ అది కొంచెం పటాపంచలయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి దాంట్లో చాలా వరకు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. మన దాంట్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోకోకుండా అశార్థగా ఆలోచించినట్టుగైతే దానివల్ల కొన్ని ఎన్నో ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇలా జాతకంలో యోగంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి ఇలా జాతకము మారే యోగం కనబడుతుంది. స్త్రీ నుంచి ఇలా జాతక చక్రం జరుగుతుంది, మంచి యోగం కనబడుతుంది. మరి ఆరోగ్యపరంగా చూసుకుంటే కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి. మరి ఆరోగ్య సమస్యలు కొన్ని ఎదురైనట్టు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి హెల్త్ పరంగా చూసుకున్నా కూడా కొన్ని సమస్యలు కూడా కొన్ని ఎదురైనట్టు కనబడుతుంది. మరి దాంట్లో కూడా కొన్ని అవకతవకలు కూడా కొన్ని వచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. దాంట్లో కూడా ఈ గ్రహాల్ని మనం కొంచెం శాంతం చేయించుకుంటే మీ ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. మీ మీద ఉండాల్సిన గ్రహదోష నివారణ అనేది శాంతం చేస్తే మీ మీద ఉండాల్సిన గ్రహదోషాలు పటాపంచలే వెళ్ళిపోతాయి. మీకు ఆరోగ్యం అనేది బాగుంటుంది.
మరి వ్యాపారదారులకి, ఉద్యోగదారులకి, చేయాల్సిన బిజినెస్దారులకి చాలా చాలా వరకు ఈ సంవత్సరము జనవరి నెలలో కొన్ని నూతన పనులు, నూతన కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా రావాల్సినవి, కొన్ని కొత్త కొత్త కొన్ని చేంజెస్ చేయాల్సినవి, మరి రాజకీయ ఫలితాలలో కూడా కొన్ని మార్పులు కొన్ని చేయాల్సినవి రాబోతున్నాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ చేయాల్సిన వాళ్ళు కానీ, ఈ సినీ ఫీల్డ్ వాళ్ళు కానీ, తర్వాత ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళు కానీ, ముఖ్యంగా కొన్ని సమస్యలు కొన్ని అకస్మాత్తుగా కొన్ని సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి అలాంటి కొన్ని సమస్యలు వీళ్ళకి తగిలే ముందే వీళ్ళు ముందు జాగ్రత్త తీసుకోకోకుండా వీళ్ళు కుటుంబంలో కూడా కొన్ని లేనిపోయిన సమస్యలు కూడా కొన్ని వచ్చే మార్గాలు, ఆఫీసులో కూడా కొన్ని సమస్యలు, బయట కూడా కొన్ని సమస్యలు వచ్చే కొన్ని సమస్యలు విధానాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఆ సమస్యలు అన్నిటికీ మొత్తానికి పోవాలి అంటే వీళ్ళ మీద ఉండాల్సిన రావుకేతువుల గ్రహ దోష నివారణ శాంతం చేయించుకోవాలి. ఈ రావుకేతువులకి శాంతం చేయించుకుంటే వీళ్ళ మీద ఎలాంటి దోషాలు కానీ ఎలాంటి ఇబ్బందులు కానీ అనేది ఉండదు. మరి వీళ్ళకి బంధువుమిత్రులతో ఇప్పుడు ఈ సంకురాత్రి శుభాకాంక్షలు, అందరికీ సంకురాత్రి శుభాకాంక్షలు. మరి ఈ సంకురాత్రికి వీళ్ళు మంచి మంచి శుభవార్త వినబోతున్నారు. ఈ శుభవార్తలు అనేది ఇలా జాతక యోగంలో చూసుకుంటే అది మార్చి దాకా ఉంది. మార్చి దాకా అన్ని శుభాలు ఉన్నాయి. మళ్ళీ మార్చి దాటిన తర్వాత ఇలా జాతకంలో కొన్ని గ్రహాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి ఆ గ్రహాలు ఎదురైన కానించి కొన్ని కొన్ని సమస్యలు కొన్ని ఎదురయ్యి మనశ్శాంతి లేకోకుండా మానసికంగా కొన్ని ఇబ్బందులు అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. దాంట్లో కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకునేట్టుగైతే ఈ కుంభరాశి వాళ్ళకి ఎక్కడికి పోయినా కూడా మంచి మంచి శుభ ఫలితాలు పొందే యోగం కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా మనసులో ఉండదు ఒకటి, బయట ఒకటి, నటించేది తెలవదు. ఏదైనా యథార్థంగా మాట్లాడుతుంటారు. ఉండ వాస్తవం కొబ్బరికాయ పగలగొట్టినట్టుగా మాట్లాడుతుంటారు. అది ఉండదు ఉన్నట్టుగా చెప్పిన దానివల్ల వీళ్ళకి బంధుమిత్రులతో కానీ, మనకి శత్రువులతో కానీ, లేదు బంధువు స్నేహితుల నుంచి కానీ కొన్ని లేనిపోని కొన్ని సమస్యలు కొన్ని పెట్టాలని ఇలా జాతకంలో కొన్ని కనబడుతున్నాయి. మీరు ఆ విషయాలలో కొంత జాగ్రత్త పడాలి. మీరు ఆ జాగ్రత్త మీరు పడుకోకుండా ఉండేట్టుకైతే చాలా వరకు మీరు కొంచెం ఇబ్బందుల మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి ముఖ్యంగా భార్యాభర్తల బంధంలో కొంచెం సమస్యలు అనేది ఎదురయ్యేటట్టుగా కొన్ని కనబడుతున్నాయి. దాంట్లో కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. మరి దాంతోపాటు ముఖ్యంగా వీళ్ళకి విదేశాల ప్రయాణాలు కొన్ని కనబడుతున్నాయి. విదేశాల ప్రయాణాలలో కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమాలు ఉద్యోగ పరంగా కానీ, విద్యుకేషన్ పరంగా కానీ, చదువు పరంగా కానీ వెళ్ళి అక్కడ కొంత ఉద్యోగం విషయాలు కానీ, కొన్ని వ్యాపార విషయాలు కానీ పూర్తి చేసుకొని ఒక స్టాండర్డ్గా నిలబడాల్సిన యోగం అనేది ఈ కుంభరాశి వాళ్ళకి చాలామందికి కనబడుతుంది. మరి ఈ జనవరిలో నూతన సంవత్సరం ఈ జనవరి మాసమున కొన్ని కార్యక్రమాలు కొన్ని 50% మీకు అనుకూలంగా లేదు. ఒక 50% బాగుంటే 50% అనేది మీకు ఇబ్బందులు కనబడుతున్నాయి. మరి ఆ 50% కూడా మీకు కరెక్ట్గా కావాలి అంటే మీ మీద ఉండాల్సిన దోషాలను మీరు శాంతం చేయించుకుంటే మీ మీద ఉండాల్సిన దరిద్ర దోష నివారణ అనేది వెళ్ళిపోతుంది. ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతి కలుగుతుంది. ముఖ్యంగా మరి సంతాన ప్రాప్తి అనేది ఇప్పుడు మీకు అనుకూలంగా సంతాన ప్రాప్తి యోగం అనేది మీకు జయప్రదం కలుగుతుంది. సంతానం కలిగిన కానించి మీ కుటుంబంలో ఆర్య ఆరోగ్యాలు, మనశ్శాంతి, శుభం, కళ్యాణాలు, కుటుంబం మనశ్శాంతి అనేది మీకు తప్పకుండా వర్తిస్తాయి. ఉద్యోగ విశేషాల్లో కూడా పెద్ద పెద్ద కార్యక్రమాలను మీరు పొందాల్సిన యోగం అనేది మీ జాతకంలో కనబడుతుంది. కాబట్టి ముఖ్యంగా పూజా బలం అనేది మీరు ఎక్కువగా చేయాలి. పూజా బలం అనగా దైవ బలం. ఆ దైవ బలం అనేది మీకు ఎక్కువగా ఉండాలి. మరి ఆ దైవ బలం ఉండాలంటే మీరు వారానికి కరెక్ట్గా ఒక 5 దేవుడు గుళ్ళు దగ్గరికి వెళ్ళాలి. ఫస్ట్ వెంకటరమణ గుడికి వెళ్ళాలి. దాని తర్వాత శనివారం తర్వాత ఆదివారం వస్తుంది. ఆదివారం అమ్మవారు గుడికి వెళ్ళాలి, అమ్మవారు కనకదుర్గమ్మ గుడికి వెళ్ళాలి. తర్వాత సోమవారం శివయ్య దగ్గరికి వెళ్ళాలి. మంగళవారం శ్రీ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి. అక్కడ తమలపాకుతో మీ పేరులో పూజా కార్యక్రమాన్ని మీరు చేసుకోవాలి. మంగళవారం అయిపోయిన తర్వాత బుధవారం రోజున రావుకేతులకి గుడికి వెళ్ళి మీరు ప్రదర్శన చేయాలి, 9 ప్రదర్శన చేయాలి. బుధవారం అయిపోయిన తర్వాత గురువారం షిరిడి సాయినాథ సభలోకి ఏకే అన్నాడు కాబట్టి ఆ సాయిబాబా దగ్గరికి వెళ్ళి మీరు పూజా విధానం చేసుకోవాలి గురువారం రోజు. గురువారం అయిపోయిన తర్వాత శుక్రవారము మనకు దగ్గర దాపులో ఉండాల్సిన అష్టలక్ష్మి కానీ లక్ష్మీ గుడికి కానీ వెళ్ళాలి. మరి మీరు అక్కడ అష్టలక్ష్మి గుడి మనకు దగ్గరలో లేని వెడల మీరు లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉన్నా కూడా అక్కడికి వెళ్ళొచ్చు. తప్పకుండా మీరు ఆ శుక్రవారం రోజు చేయాలి. శనివారం రోజు వరకు శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి 7 ప్రదర్శనలు చేసేసి ఈ వారం పాటు మీరు ఖచ్చితంగా ఆ దైవ బలాన్ని అనేది మీరు పొందినట్టుకైతే మీకు తప్పకుండా మీ మీద ఉండాల్సిన దరిద్ర అష్టకర్మ దోష నివారణ పటాపంచలైపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది. మరి మీరు ఏ కార్యక్రమాలు అనుకుంటున్నారో ఆ కార్యక్రమాల్లో మీరు తప్పకుండా అభివృద్ధిగా పొందాల్సిన టయాలు దగ్గరికి వస్తున్నాయి. కాబట్టి మీకు ఎలాంటి సమస్య ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా మీ పేరు వయసు మాకు పంపిస్తే మీ పేరును బట్టి మీ సమయాన్ని బట్టి ఎలా ఉందా అనేది మేము చూసి చెప్పగలుగుతాము. చాలామంది స్వామి మాకు జాతక బలం అనేది మా పెద్దవాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ మాకు రాయలేదండి అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీ జాతక బలం మాకేం అక్కర్లేదు, మీ పేరు వయసు మాకు ఈ రెండు చెబితే మీ జాతకం ఎలా ఉందా అనేది మీ స్థితిగతులు అన్నీ మేము చూసి మీ జాతకం మొత్తం చూసి మేము చెప్పగలుగుతాం. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ మీద ఏమేమి తిరుగుతున్నాయి, మీరు చేసే ఆఫీసులో ఏమేమి గొడవలు వస్తున్నాయి, ఏమేమి లాభ నష్టాలు ఏమేమి వస్తున్నాయా అని చూసి జాతక చక్రం వేసి చూసి చెప్పగలుగుతాం. కాబట్టి ఏ సమస్య ఉన్నా కూడా కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.